హలో అందరికీ, ఈరోజు మేము వేములవాడకి వెళ్ళాము మా అబ్బాయి పుట్టెంటుకలు తీయడానికని. యాక్చువల్లీ ఈరోజు మండే కదా, చాలా అంటే చాలా రష్ ఉంది, క్రౌడ్ కూడా బాగుంది. లైన్ అయితే క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. అయినా మా దర్శనం చాలా బాగా అయింది. మేము హలో అందరికీ, మేము వేములవాడకి వెళ్ళాము మా అబ్బాయి పుట్టెంటుకలు తీయడానికని. ఆ రోజు మండే, సో చాలా క్రౌడ్ ఉంది. క్యూ లైన్ కూడా చాలా పెద్దగానే ఉంది. అయినా మా దర్శనం చాలా బాగా అయింది, తొందరగానే అయింది. హలో అందరికీ, మేము వేములవాడకి వెళ్ళాము మా అబ్బాయి పుట్టెంటుకలు తీయడానికని. ఆ రోజు మండే, సో చాలా క్రౌడ్ ఉంది. క్యూ లైన్ కూడా చాలా పెద్దగానే ఉంది. అయినా మా దర్శనం చాలా బాగా అయింది, తొందరగానే అయింది. అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకొని మా బాబు పుట్టెంటుకలు తీయడానికని అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకొని మా బాబు పుట్టెంటుకలు తీయడానికని బద్దిపోచమ్మ దగ్గర ఐదు కత్తెర్లు, శ్రీ రాజరాజేశ్వర స్వామి దగ్గర ఐదు కత్తెర్లు, బద్దిపోచమ్మ దగ్గర ఐదు కత్తెర్లు, శ్రీ రాజరాజేశ్వర స్వామి దగ్గర ఐదు కత్తెర్లు. మా మొక్కు తీర్చుకున్నాం, మా మొక్కు తీర్చుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా అయింది దర్శనం దర్శనం అయితే చాలా బాగా అయింది దర్శనం. ఏంటంటే మండే కదా, చాలా రష్ ఉంది అంతే. ఇక్కడ మా బాబు చాలా ఏడుస్తుండు ఎంటికలు తీస్తూ ఉంటే. ఎవరి బాబన్నా ఇలానే ఏడుస్తాడా పుట్టెంటికలు తీసే రోజు? ఏంటంటే మండే కదా, చాలా రష్ ఉంది అంతే. ఇక్కడ మా బాబు చాలా ఏడుస్తుండు ఎంటికలు తీస్తూ ఉంటే. ఎవరి బాబన్నా ఇలానే ఏడుస్తాడా పుట్టెంటికలు తీసే రోజు? యాక్చువల్లీ నేనైతే ఏం మొక్కుకోలేదు, ఇది మా అత్తమ్మ మొక్కుకుంది. సో మేము వేములవాడకి వెళ్ళి ఐదైదు కత్తెరలు ఇచ్చి మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయ్యాము. కానీ ఆ రోజు ఎంత రష్ ఉంది అంటే చాలా చాలా రష్ ఉంది. యాక్చువల్లీ నేనైతే ఏం మొక్కుకోలేదు, ఇది మా అత్తమ్మ మొక్కుకుంది. సో మేము వేములవాడకి వెళ్ళి ఐదైదు కత్తెరలు ఇచ్చి మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ అయ్యాము. కానీ ఆ రోజు ఎంత.